Hallelujah, hallelujah, hallelujah.
దేవుని ఉన్నతమైన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ లోకపు పాప జీవితములో జీవించే ప్రతి వారు కూడా వారు దేవునికి క్రీస్తుకు దూరస్తులై ఉన్నారని, మానవుడు దేవునికి దూరమై తన జీవితములో శ్రమలు, కష్టాలు, అనేకమైనటువంటి వేదనలకు గురవుతున్నారు. దేవునికి దూరమైన వారి జీవితమును గనుక మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 15వ అధ్యాయములో దారి తప్పినటువంటి చిన్న కుమారుడు తండ్రిని విడిచి దూరదేశం వెళ్ళి తన జీవితములో దుర్భరమైనటువంటి స్థితిని అనుభవించాడు. అతడు పందులు తినే పొట్టిని తినడానికి సిద్ధమైనటువంటి దుర్భరమైనటువంటి స్థితిలోనికి నెట్టివేయబడ్డాడు. ఒక వ్యక్తి దేవునికి దూరమై, అనగా మనిషి జీవితములో పాపము ప్రవేశించటము ద్వారా ఆ పాపము దేవునికి దూరస్తునిగా చేస్తాది. అలాంటి దూరమైన వారిని సమీపస్తులుగా చేయు శక్తి ఈ లోకములో దేనికి లేదు, ఎవరికీ లేదు. ఈ లోకములో ఒకే ఒక వ్యక్తి నజరుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో కార్చిన ఆయన రక్తము ద్వారా మనము సమీపస్తులముగా చేయబడుతూ ఉన్నాం. యేసు రక్తము ఎవరైతే ఒప్పుకుని విశ్వసిస్తారో ఆ యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను విడుదలను చేసి దేవునికి మనలను సమీపస్తులుగా చేస్తాది. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తము ప్రతి పాపము నుండి మనలను విడుదల చేసి, దూరస్తులైన మనలను క్రీస్తుకు సమీపస్తులుగా చేసి, ఆయన సన్నిధిని మనకు అనుగ్రహించి, ఆయన కృపచేత మనలను నింపే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ఒకవేళ ఎవరైనా ఇంకా ఈ లోకములో పడి దేవునికి దూరమై జీవిస్తూ ఉంటే, ఈ ఉదయకాలము దేవునికి దూరమై శ్రమలను అనుభవించుట కంటే దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యొద్దకు తిరిగి రాగలిగితే, తిరిగి వచ్చిన చిన్న కుమారుడిని తండ్రి ఎలాగూ క్షమించి మలిన వస్త్రాలను తీసివేసి చెప్పులను తొడిగించి చేతికి ఉంగరం పెట్టి గొప్ప విందును ఆ తండ్రి ఏర్పాటు చేశాడు. తండ్రికి దూరస్తుడైనటువంటి ఆ చిన్న కుమారుడు తిరిగి తండ్రికి సమీపస్తుడవడము ద్వారా తన జీవితములో ఇది ఉన్నతమైనటువంటి స్థితి అతనికి మరలా కలిగింది. అలాగే ఈ ఉదయకాలము పాపి అయిన నీవు యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసముంచుటము ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా మన పాపములు పరిహరించబడి దేవుని మహాకృపను పొందడానికి, దేవుని యొక్క రక్షణను అనుభవించటానికి, నిత్యత్వములో యుగ యుగాలు దేవునితో ఉండే గొప్ప ధన్యతను, దేవునికి సమీపస్తులుగా జీవించగలిగినటువంటి గొప్ప భాగ్యము యేసు రక్తము వలన మనకు కలుగుతుందని అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమే మీరున్న చోటునే, ప్రభువా, నేను పాపిని, నా పాపముల కొరకు మీరు సిలువలో రక్తాన్ని చిందించారు. మీ రక్తము ద్వారా నన్ను మీకు సమీపస్తులుగా చేసుకుని మీ నిత్య రాజ్యానికి నన్ను వారసుడిగా వారసురాలుగా చేయండి అని మీరు ప్రార్థిస్తే, ఇప్పుడే యేసు రక్తము మిమ్మలను పవిత్రపరిచి మిమ్ములను శుద్ధీకరించి దేవునికి సమీపస్తులుగా చేస్తది. అట్టి మహాకృపను దేవుడు మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మునుపు దూరస్తులమైన మమ్ములను ఇప్పుడు క్రీస్తు రక్తము ద్వారా సమీపస్తులుగా చేసినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనాను మీకు దూరమై జీవిస్తుంటే ఈ ఉదయకాలమే అట్టి వారిని మీరు ఆకర్షించి మీ యందు విశ్వాసము గలవారై జీవించినట్లు అట్టి దైవ కృపను మీరు దయచేసి రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును కలగచేసి ఈ రోజంతా కూడా మీ దైవకమైన కృపచేత నడిపించి బలపరచమని, ఇంకా ఎవరైనాను మిమ్మలను ఎరుగక జీవిస్తూ ఉంటే ఇప్పుడే మీరు ఆకర్షించి మీ సిలువ రక్తము చేత కడిగి పవిత్రపరచి మీకు సమీపస్తులుగా జీవించినట్లు అట్టి మహాకృపను మాకందరికీ దయచేసి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.